హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే వీఆర్సీ దగ్గర అయితే ఉన్నాం అనమాట. మన nellore వీఆర్సీ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు టాపిక్ వచ్చేసరికి స్టూడెంట్ దగ్గరికి వెళ్ళేసి మనము పాలిటిక్స్ అంటే ఇంట్రెస్టా లేదా మూవీస్ అంటే ఇంట్రెస్టా, ఈ క్వశ్చన్ అయితే అడదాము. వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర తెలుసుకొని 10కి ఎన్ని స్కోర్ ఇస్తారో తెలుసుకుందాం. ఎవరు ఇష్టం నీకు? ఏ పొలిటీషియన్ అంటే ఇష్టం?
జగన్.
జగనా?
జగన్.
అడక్క ముందు చెప్పేస్తున్నావు కదా బ్రో.
పాలిటిక్స్ 10/10 ఇస్తా పవన్ కళ్యాణ్.
సినిమాకైతే 9 ఇస్తాను, పాలిటిక్స్ అయితే 8 ఇస్తాను.
ఒకవేళ సినిమా తీయాలంటే ఎవరిని పెట్టి తీస్తావు స్వామి?
నాకు నేనే పెట్టుకొని తీసుకుంటాను.
10కి 8 యాస్.
మా పాలిటిక్స్గా?
పాలిటిక్స్ 5 యాస్.
నాకు సినిమా అంటేనే ఇష్టం బ్రో, ఏదో కంటెంట్ నేర్పిస్తారు. పాలిటిక్స్లో ఎవరి జోలికి దాని జోలికి పోబడలే అసలు.
nellore సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore.
Bro ఏం పేరా?
ప్రసాద్.
ప్రసాదా? మీకు మామూలుగా పాలిటిక్స్ అంటే ఇంట్రెస్టా లేకపోతే సినిమాలు అంటే ఇంట్రెస్టా?
మనకి ఎక్కువ సినిమాలే.
సినిమాలేనా? మామూలుగా ఏ సినిమా అంటే ఇష్టం బాగా?
ఎక్కువ యానిమేస్ ఎక్కువ చూస్తాం.
అవునా? మామూలుగా తెలుగు హీరోస్లో ఏ హీరో అంటే ఇష్టం మీకు?
తెలుగులో అయితే మనకి ఎన్టీఆర్ ఎక్కువ ఇష్టం.
ఎన్టీఆర్. మామూలుగా సినిమాకి 10 పాయింట్స్, పాలిటిక్స్కి 10 పాయింట్స్ ఎన్ని ఇస్తారు మీ పరంగా?
సినిమాకి 10కే సినిమాకైతే 9 ఇస్తాను, పాలిటిక్స్ అయితే 8 ఇస్తాను.
10కి 8 ఇస్తారా? పాలిటిక్స్లో మీకు మామూలుగా నచ్చే పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారా?
పాలిటిక్స్ మన గురించి అంత తెలియదు బ్రో.
అంతేనా? Okay bro.
మనకు పాలిటిక్స్ ఏం తెలియదు. సినిమాలు కూడా ఎక్కువ యానిమేస్ చూస్తాం.
ఓకే
ఎందుకంటే మనకి సినిమాలు కూడా మ్యాక్సిమం చూడను.
బ్రో ఏం పేరా?
సుధీర్.
సుధీరా? ఏ year bro?
Third year.
Final year ఇప్పుడు. అయితే నీకు మామూలుగా పాలిటిక్స్ అంటే ఇంట్రెస్టా లేకపోతే సినిమాలు అంటే ఇంట్రెస్టా?
పాలిటిక్స్ ఎవరు నమ్ముతారు బ్రో? పాలిటిక్స్ అన్ని ఇప్పుడు ఎవరు డబ్బు ఉంటే వాళ్ళు వాళ్ళ పైకి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. సినిమాలు అనుకో ఒక కంటెంట్ చూపిస్తారు, ఇంకో ఆ కంటెంట్ నిజమైపోయినా మనకు తెలియకపోయినా ఆ కంటెంట్లో ఏదో కంటెంట్ ఒక్కొక్క మెసేజ్ ఇస్తారు కాబట్టి మనం తెలుసుకుంటాం సినిమాలు చూసి.
ఈ రోజుల్లో పాలిటిక్సే మూవీస్ అయిపోతున్నాయి, మూవీసే పాలిటిక్స్ అయిపోతున్నాయి.
ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే పాలిటిక్స్, మనకు పాలిటిక్స్లో ఏం జరుగుతుందో సగటు సగం మంది తెలియదు. అదే ఆ సినిమాల్లో వాళ్ళు తీసి చూపిస్తే ఇటు జరుగుతుందా ఇటు తెలుసుకుంటున్నారని చాలా మంది తెలుసుకుంటున్నారు కూడా.
నువ్వు దేనికి ఏ ఇష్టం నీకు రెండిట్లో?
నాకు సినిమా అంటేనే ఇష్టం బ్రో, ఏదో కంటెంట్ నేర్పిస్తారు. పాలిటిక్స్లో ఎవరి జోలికి దాని జోలికి పోబడలే అసలు, వేస్ట్ వరస్ట్ అసలు పాలిటిక్స్.
అంతేనా? మామూలుగా పాలిటిక్స్కి సినిమాలకి రెండింటికి 10 10లో ఎంత ఇస్తావు నువ్వు స్కోర్లో? 10 పాయింట్స్కి ఎన్ని పాయింట్స్ ఇస్తావా?
నేను సినిమాకి 8 ఇస్తా, పాలిటిక్స్కి 7 ఇస్తా.
బ్రో ఏం పేరా?
Bro Sunny bro.
వాళ్ళ స్టైలిష్గా ఉన్నావు బ్రో నువ్వు. పాలిటిక్స్ అంటే ఇంట్రెస్టా లేకపోతే సినిమాలు అంటే ఇంట్రెస్టా?
సినిమాలు అంటేనే బ్రో.
సినిమాలు అంటే బాగా ఇష్టం. ఏ హీరో అంటే ఇష్టం నీకు?
ప్రభాస్.
ప్రభాస్. ప్రభాస్ సినిమాలు బాగా చూస్తావు అంతేనా? ఏం పాలిటిక్స్ ఎందుకు నచ్చింది నీకు? బాగా హాట్ హాట్గా ఉంటుంది కదా.
ఏముంది బ్రో, పాలిటిక్స్ ఏ పార్టీ వస్తే మారిపోతూ ఉంటారు.
ఎప్పుడు తిట్టుకోవడం అదేనా మారిపోతా ఉంటారు, అందుకని ఇంట్రెస్ట్ ఉండదు.
అందుకని
సినిమాలు అంటే బాగా ఇంట్రెస్ట్. సినిమాలు ఎక్కువ చూస్తావు కాబట్టి సినిమాలకి పాలిటిక్స్కి రెండిట్లో 10కి 10 పాయింట్స్ పెడితే దేనికి వేస్తావు నువ్వు?
నేను సినిమాలకి వేస్తాను.
సినిమాలకి ఎన్ని వేస్తావా? 10కి?
10కి 8 వేస్తాను.
మా పాలిటిక్స్కే?
Politics 5 వేస్తాను.
హెయిర్ స్టైల్కే?
Hair style 10 out of 10.
10. Okay స్వామి.
నా పేరా దాత్రినాథ్. దాత్రినాథ్.
ఎక్కడ ఉండేది?
గాంధీనగరు, వేదాపాలెం, nellore.
nellore ఏ కదా? కాలేజా ఎట్టా?
కాలేజే.
అవునా? బాగా సినిమాలు అంటే ఇష్టమా లేకపోతే పాలిటిక్స్ అంటే ఇష్టమా నీకు?
నాకు మూవీస్ తీయడం అంటే ఇష్టం.
తీయడం అంటే ఇష్టమా? అవునా? సరే, సినిమాల్లో నీకు బాగా నచ్చిన హీరో ఎవరన్నా ఉన్నారా?
నాకెవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరా? ఒకవేళ సినిమా తీయాలంటే ఎవరిని పెట్టి తీస్తావు స్వామి?
నాకు నేనే పెట్టుకొని తీసుకుంటాను స్వామి.
అంతేనా?
అవును స్వామి.
పాలిటిక్స్లో ఎవరన్నా నచ్చిన పొలిటీషియన్ ఉన్నాడా?
ఎవరు లేరు స్వామి, ఎవరు లేరు.
ఎవరు లేరు. సరే, 10 అవుట్ ఆఫ్ ఎన్ని ఇస్తావు పాలిటిక్స్కి అయితే పాయింట్లు 10కి?
10కా? అయినా ఏం చేస్తున్నారు, మనం పాయింట్స్ లెక్కేసుకుంటాం చెప్పండి సార్.
మామూలుగా నీ ఒపీనియన్ ప్రకారం స్వామి.
నా ఒపీనియన్ ప్రకారం పాలిటిక్స్కి 10 out of 6 7 ఇస్తాను స్వామి.
సినిమాలకే?
సినిమాలకే 10/10 ఇస్తాను స్వామి.
అవునా, నువ్వు 10/10 అంటావా?
మణికంఠ.
సరే కానీ నీకు సినిమాలు అంటే ఇష్టమా పాలిటిక్స్ అంటే ఇష్టమా?
Politics.
Politics అంటే బాగా ఇష్టమా? ఎవరు ఇష్టం నీకు? ఏ పొలిటీషియన్ అంటే ఇష్టం?
Jagan.
జగనా?
Jagan.
అడక్క ముందు చెప్పేస్తున్నావు కదా బ్రో, జగన్ ఫ్యాన్సా?
Jagan fan.
ఎందుకని?
ఎందుకంటే లాస్ట్ ఇయర్ బాగా చేశాడు అందరికీ.
అందుకని జగన్ అంటే బాగా ఇష్టం.
జగన్.
ఓకే, మూవీస్కి 10 పాయింట్స్, పాలిటిక్స్కి 10 పాయింట్స్, రెండిట్లో పాలిటిక్స్కి ఎంత ఇస్తావు?
పాలిటిక్స్ నేను 9 ఇస్తా.
9 ఇస్తావు. 10కి
అంటే ఈ సంవత్సరం పాలిటిక్స్ బాగలేదు.
10కి 9 ఇస్తావు. సినిమాలకి?
సినిమాలకి నేను 8 ఇస్తా అంతే.
అసలు చూడు సినిమాలా?
ఏదో అలాగా.
సరే, నీకు సినిమాలు అంటే ఇష్టమా లేకపోతే రాజకీయాలు అంటే ఇష్టమా?
నాకు ఆ రెండు ఇష్టమే.
రెండు. సినిమాల్లో వచ్చేసి రామ్ చరణ్, రాజకీయాల్లోకి వచ్చేసరికి
రాజకీయాలకు వస్తులకి ఇప్పుడు ట్రెండింగ్ పవర్ స్టార్ పిఎస్పికి బాగా ఇష్టం.
ఆయన అంటే బాగా ఇష్టమా? 10కి ఎన్ని పాయింట్లు ఇస్తావు పాలిటిక్స్కే?
పాలిటిక్స్ 10/10 ఇస్తా పవన్ కళ్యాణ్కి.
సినిమాలకే?
సినిమాలకైతే 10కి 8.
8. ఏం పేరు నీ పేరా?
సాయి కుమార్.
సాయి కుమారా? మామూలుగా శివశంకర్ సాయి కుమార్ అట్లుంటాయి కదా పేర్లు.
అట్ట కాదు, ఆమె ఈదూరు సాయి కుమార్.
ఈదూరు సాయి కుమార్. నీకు సినిమాలు అంటే ఇష్టమా లేకపోతే రాజకీయాలు అంటే ఇష్టమా?
సినిమాలంటే ఇష్టం నిజంగా.
జగన్ చెప్పు, ఎవరు ఫ్యాన్ నువ్వా?
నేను పిఎస్పికే.
పిఎస్పికి అంటే ఇష్టం బాగా నీకు. జనసేన పార్టీ కూడా ఇష్టం కదా నీకు అప్పుడు.
ఆ ఇష్టం అంటే రాజకీయాల సైడ్ ఇష్టం లేదు, అటు బాను అంతే అంతే.
అడ్డు బావు నువ్వు, హైవే మీద వెళ్ళిపోతావు ముతుగురికి, అంతేనా? సినిమాలు అంటే సినిమాలకి ఎన్ని పాయింట్లు ఇస్తావు 10కే?
10కి నేను 8 ఇస్తా.
సినిమాలకి. రాజకీయాలకే
రాజకీయాల సంగతి మనకు తెలియదు బ్రో.
తెలియదంట. మామూలుగా 10కి ఎన్ని పాయింట్లు ఇస్తావా?
10కి ఒక 5 ఇస్తా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.